To S S C Media One channel.
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ టాపిక్ ఏంటంటే అక్క తమ్ముళ్ళ యొక్క అనుబంధం గురించి తెలుసుకుందాం. ఒకరోజు తమ్ముడు తన అక్కకు ఫోన్ చేస్తాడు. అక్క, నీ మరదలుని తీసుకొని మీ ఇంటికి వస్తున్నాను అని చెబుతాడు. అందుకు సంతోషంగా పొంగిన అక్క వంటగది అంతా వెతికింది, వారి కోసం ప్రత్యేకంగా ఏదైనా వండాలి అని. పేదరికంలో ఆమె ఓడిపోయింది. ఏమీ కనిపించలేదు. రెండే రెండు ఆరెంజ్ పండ్లు కనిపించాయి. వాటితో రెండు గ్లాసుల జ్యూస్ తయారు చేసి ఇద్దరి కోసం సిద్ధంగా ఉంచింది. బెల్ మోగింది. తమ్ముడు వచ్చేశాడని పరిగెత్తుకుంటూ వెళ్ళి తలుపు తీసింది. ఎదురుగా తమ్ముడు, మరదలు, మరదలు తల్లి కూడా రావడంతో క్షణంలో ఆలోచనల పడిపోయింది. వారిని ఆనందంగా ఆహ్వానించి కూర్చోబెట్టింది. వంటగదిలోకి వెళ్ళింది. రెండు గ్లాసుల జ్యూస్ తీసుకొని ఒక గ్లాసులో నీళ్లు తెచ్చి మరదలు ముందు, ఆమె తల్లి ముందు ఆరెంజ్ జ్యూస్ ఉంచింది. తమ్ముడు ముందు మాత్రం నీళ్ల గ్లాసును ఉంచింది. తమ్ముడికి సెవెనప్ అంటే ఇష్టం అని చెబుతూ తమ్ముడు అది తాగి నిజం తెలుసుకున్నాడు. ఇంతలో అత్తగారు నాకు సెవెనప్ కావాలి అని అడగడంతో గుండె వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది అక్కకు. అక్క, నువ్వు కూర్చో, నేను తెస్తాను అని చెప్పి వంటింట్లోకి వెళ్ళి ఒక గ్లాస్ కింద పడేశాడు. అయ్యో ఏమైంది అని అందరూ అడిగితే, జ్యూస్ ఒలికింది, నేను వెళ్ళి బయట తెస్తాను అని అల్లుడు వెళ్తూ ఉంటే అత్తగారు వద్దులే బాబు అంటూ వారించింది. ఇక వెళ్ళొస్తామంటూ బయలుదేరారు ముగ్గురును. తమ్ముడు అక్క దగ్గరకు వచ్చి చేతులు పట్టుకుని, అక్క జాగ్రత్తగా వంటగది శుభ్రంగా తుడిచేయి, లేదంటే చీమలు వచ్చేస్తాయి అని చేతితో కొంత డబ్బును చేతిలో పెట్టాడు. భార్యకు అత్తగారికి కనిపించకుండా డబ్బులను, అక్కకు తెలియకుండా కంటి నీరుని దాచుకుంటూ అక్క కష్టాన్ని కాస్త పంచుకుంటూ, ఇక నుంచి తరచూ పని మీద ఈ ఊరు రావలసి వస్తుంది, వచ్చినప్పుడల్లా నీ చేతి వంట రుచి చూడాల్సిందే అన్నాడు. భవిష్యత్తులో చేయవలసిన వాటికి బీజం వేస్తూ ఆలోచించుకుంటూ. సోదరులంటే ఇలా ఉండాలి కదా. బంధమనే కాదు, కష్టాల్లో ఉన్న వారికి మన వల్ల చేతనైన సాయం అందించి వారిని కష్టాల నుండి బయటపడే సాయం ప్రయత్నం చేయాలి. ఆత్మీయతను కోల్పోకండి దయచేసి. మనకి అందరూ దొరుకుతారు. ఎక్కడైనా తోడపుట్టిన వాళ్ళని కోల్పోతే వాళ్ళు దొరకరు. ఏదైనా విభేదాలు ఉన్నా మనమే ఒక అడుగు ముందుకు వేసి కలుపుకోవడం తప్పులేదు. ఏమంటారు? ఇలాంటి ఆత్మీయతలను, అనుబంధాలను నేడు మనం కోల్పోతున్నాం. కానీ ఈ మెసేజ్ మళ్ళీ ఈ తరం నుండి ముందు తరాల వరకు పాటించడం కొరకు దోహదపడుతుందని ఆశిస్తున్నాను. Thank you, thank you to all. నేను మీ దివ్య కిరణ్.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.